పూజా మందిరంలో ఈ ఆరు వస్తువులు ఉంటే తీసేయండి. వీటితో అశుభం, ఆర్థిక సమస్యలు కలుగుతాయి. హిందూ ధర్మంలో జీవన సుఖ సమృద్ధి కోసం కొన్ని వాస్తు నియమాలను పాటిస్తారు. వాటితో జీవితంలో సంతోషాలు వస్తాయని నమ్ముతారు. కుటుంబం అంతా కలిసిమెలిసి ఆనందంగా ఉండాలంటే కూడా వాస్తు నియమాల ప్రభావం చూపుతాయని నమ్మిక. అందుకే పూజా మందిరంలో కొన్ని వస్తువులను పెట్టడం వల్ల ఇంట్లో నెగటివిటీ పెరుగుతుందని చెబుతారు. డబ్బు సమస్య వస్తాయని నిపుణులు చెబుతున్నారు. అవేంటో చూడండి. అగ్గిపెట్టె పూజ గదిలో పెట్టకూడదు. దీనివల్ల ఇంట్లో అశాంతి పెరుగుతుందట. కుటుంబంలో కలహాలు పెరిగే అవకాశం ఉంది. ఇంట్లో పెద్ద పెద్ద శివలింగాలు పెట్టుకోకూడదు. అంగుళం సైజు కన్నా పెద్ద శివలింగాలు పూజ గదిలో ఉంచకూడదు. దీంతో ఇంట్లో నెగటివిటీ పెరుగుతుంది. ఉగ్ర రూపంలో ఉన్న దేవీ దేవతా ప్రతిమలు, ఫోటోలను పూజ గదిలో ఉంచకూడదు. దీన్ని అశుభంగా పరిగణిస్తారు. హనుమాన్ ఉగ్ర రూపంలో ఉన్న ఫోటోలు, నటరాజమూర్తి, శివుడు తాండవం చేస్తున్న ఫోటోలు ఉండకూడదు. ఒకటి కంటే ఎక్కువ శంఖాలను ఉంచకూడదు. అలాగే విరిగిన శంఖాలను కూడా పూజ గదిలో ఉంచకూడదు. అలాంటివి వెంటనే పవిత్ర నదీ ప్రవాహంలో కలిపేయాలి. పూర్వీకులు ఫోటోలు దేవతా ఫోటోలతో కలిపి పెట్టకూడదు. పూజకు వాడేసిన పూజ సామాగ్రి, పువ్వులు ఏమీ మందిరంలో ఉంచకూడదు. అలా ఉంచితే ఇంట్లో నెగటివిటీ పెరుగుతుంది. తెలుసుకున్నారు కదండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.